బీసీలకు ఫలాలు అందించడంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చరిత్ర సృష్టించారు అని మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. మోపిదేవి వెంకటరమణతో రాజీనామా చేయించి మత్స్యకారులకు తీరని అన్యాయం చేశారన్నారు. ఈ పదవి సానా సతీష్ కు కట్టబెట్టడానికి తప్పుపట్టారు. ఇది చరిత్రలో ఎప్పుడు జరగనిది అని అన్నారు. చంద్రబాబు ధనం పెంచుకోవడానికి చేశారని ప్రజలకు అర్థమవుతుందన్నారు.
అన్యులు కూడా దానినే ఆచరించవాలి, ఆచరిస్తారనేటువంటి కదా గీతాకారుడు చెప్పింది. మనం ఆచరించాం, ఎదురువారికి చెప్తాం. మనమేమో ఇంగ్లీష్లో చదివిస్తాం, మన ఇంగ్లీష్ గురించి గొప్ప మాట్లాడుకుంటాం, కానీ పేదవాడు ఇంగ్లీష్ చదవడానికి. అంటే ఇక్కడ నేను నా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం నేర్చుకున్నది ఏంటంటే, పేదరికంలో ఉన్నవాడిని పెద్దగా ఆలోచించకుండా ఉంచడమే రాజకీయమా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటిది? అదొక ప్రెసిడెంట్ గా మిగిలిపోతుంది. పేదవాడు పేదగానే ఉండిపోవాలంటే వాడికి విద్య అందకూడదు.